హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ రసం చేసి చూపిస్తాను. మనం తరచుగా మునక్కాయ కూరలు కానీ సాంబార్లు వేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా రసం చేస్తే చాలా రుచిగా ఉండడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. మునక్కాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఇలా మునక్కాయ
మునక్కాయ రసం చేసుకొని తినడం వల్ల ఇమ్యూనిటీని పెంచి జలుబు, దగ్గు, ఫీవర్ టైంలో తింటే బాగా రిలీఫ్ ఇస్తుంది. అలానే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా వరకు తగ్గిస్తుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో రసం చేసుకుని తినండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. ఇంకో రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. ముందుగా నేను రెండు వందల యాభై గ్రాముల మునక్కాయలు తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిపై ఉన్న తొక్క అనేది తీసేయాలి. ఒకవేళ మీరు తొక్క తీయకుండా కూడా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. మొత్తం తీయకపోయినా కొన్నైనా తీసుకుంటే ఈ రెసిపీ అనేది బాగుంటుంది అనమాట. మనం బాయిల్ చేసుకుంటాం కదా మునక్కాయలని, ఇలా పైన తొక్కలు అక్కడక్కడ ఇలా తీసేసి అన్నీ ఒకేసారి నేను ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో బాయిల్ చేసుకోవడం వల్ల త్వరగా అయిపోతుంది. ప్లస్ దీంట్లో ఉన్న గుజ్జు అనేది ప్రాపర్గా ఉడికిపోయి మన రసం రెసిపీకి పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. ఇందులోనే రెండు పెద్ద టమాటాలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ముక్కలని మునిగేదాకా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి.
బాగా
సాఫ్ట్గా కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మ్యాష్ చేసుకుంటే దీంట్లో రసం ఉన్నది కూడా మొత్తం బయటకు వచ్చేసి రసం టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం కారం కోసం నేను మూడు ఎండుమిరపకాయలను తీసుకొని ఇలా ఫోర్క్ స్పూన్లు గుచ్చుకొని కాల్చుకుంటున్నాను. రసం రెసిపీకి ఎప్పుడైనా ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిర్చి యూజ్ చేస్తే ఇలా కాల్చుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా లైట్గా కాల్చుకొని నేను వీటిని కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని వేసుకోవడం వల్ల రసంకి ఇంకా టేస్ట్ వస్తుందండి. మీరు ఎండుమిరపకాయల బదులు పచ్చిమిర్చి కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఎండుమిరపకాయలు వేస్తే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కారంకి బదులు ఈ మిరపకాయలను ఇలా కాల్చుకొని ఇలా కచ్చబచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోనే మనం అర టీ స్పూన్ మిరియాలు, అలానే అర టీ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ ముందే వేస్తే మిరపకాయలు అనేది నలగవన్నమాట. అందుకనే ముందుగా కొన్ని మిరపకాయలను దంచుకొని వాటితో పాటు ఇవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు కచ్చా బచ్చాగా దంచుకోవాలి. ఇలా కోర్స్లీ గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వల్ల మన rasam recipe అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా రసం కానీ చారులోకి ఇలా చేత్తో దంచుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా మొత్తం కచ్చా బచ్చా గ్రైండ్ చేసుకొని ఒకసారి కలిపి దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకునే వాళ్ళంటే ఈ విధంగా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒక బౌల్లో తీసి దీని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా తగ్గాక మునక్కాయలు బాగా ఉడుకుంటాయి. నేను మొత్తం ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇలా మ్యాషర్ సహాయంతో వీటిని బాగా మ్యాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల మునక్కాయలో ఉన్న గుజ్జు మొత్తం బయటకు వచ్చి పిప్పి అంతా కూడా సపరేట్ అయిపోతుంది.
దీనిలో ఉన్న
ఇలా రెండు మూడు నిమిషాలు మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని మనము వడబోసుకుందాము. ఇలా వడబోసుకోవడం వల్ల దీంట్లో ఉన్న పిప్పి అంతా సపరేట్ అయిపోతుంది. ఇలా మొత్తం రసం మొత్తం ఫిల్టర్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం పైన మ్యాష్ చేసుకున్న ఒకసారి పైనుంచి ఇలా ప్రెస్ చేసుకుంటే లోపల ఎక్స్ట్రా ఉన్న రసం కూడా మొత్తం కిందకి వచ్చేస్తుందండి, ఫిల్టర్ అయిపోతుంది. ఒకవేళ మీకు ములక్కాయలు ఇంకా గుజ్జు ఉంది అని అనిపిస్తే ఒకసారి ఇలా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కూడా వడబోసుకోండి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా రసం అంతా బయటకు వచ్చేసింది. ఇలా వడబోసుకున్న తర్వాత రసంని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా వడబోసుకోవడం వల్ల రసంలో మునక్కాయ తొక్కు అసలు ఏం రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగానే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను.
కొంచెం
చింతపండు రసం వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా వేయవలసిన అవసరం లేదు. ఈ చింతపండు రసంని యాడ్ చేసుకున్న తర్వాత ఓ నాలుగైదు నిమిషాల పాటు రసంని మరిగించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా రసం వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో వేసుకొని ముందుగా మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలాని వేసుకుందాము. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర యాడ్ చేసుకొని దంచుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని వేసేసి మినిమం మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. అప్పుడే మునక్కాయ రసం అనేది టేస్ట్ బాగుంటుంది. ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు, కరివేపాకు తీసుకొని ఇలా ఆకులని కొంచెం కట్ చేసుకుంటూ వేసుకుంటే రసం ఉడికేటప్పుడు కరివేపాకు ఫ్లేవర్ వచ్చి టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఒక రెబ్బ
అందుకే నేను ఇలా చేత్తో కొంచెం ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఈ రసంని బాగా మరిగించాలి.
ఈ
రసం ఇలా మరిగితేనే బాగా టేస్ట్ వస్తుంది. మనం వేసిన మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవంతా ఫ్లేవర్ రసంకి పట్టి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా మూడు నాలుగు నిమిషాలు మరిగిన తర్వాత దీనికోసం మనము పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం మనము పోపు కోసం నేను చిన్న కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకున్న బాగుండదు రసంలోకి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయలు తెంపుకొని వేసుకున్నాను. కొన్ని ఆవాలు, అలానే కొన్ని కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో లాస్ట్ ఫైనల్గా కొంచెం ఇంగువ అనేది వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల రసము చారులోకి బాగుంటుంది. ఇలా ఇంగువ వేసి మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత మన పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మరిగించుకొని పెట్టుకున్న రసంలోకి పోపు అంతా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, మనం టేస్టీగా హెల్తీగా ఉండే మునక్కాయ రసం రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసి చూసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ మునక్కాయ రసం ఒక్కసారి ట్రై చేయండి. గ్యాస్, అజీర్ణం తగ్గిస్తుంది.
అలా.
బాడీలో టాక్సిన్స్ తొలగించడంలో కూడా చాలా సహాయం చేస్తుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఈ రసం చేసుకొని తింటే అన్నంతో పాటు కాకుండా అలా గ్లాసులో వేసుకొని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Bye అండి.